Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి శుభవార్త అయితే వచ్చింది. సో డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రతి ఒక్కరి అకౌంట్లకైతే ఈ పద్దెనిమిది వేల రూపాయల వరకు అయితే విడుదల చేయబోతున్నారు. అయితే ఈ పద్దెనిమిది వేల రూపాయలు మీరు పొందాలంటే ఈ ఆరు ప్రూఫ్స్ అనేది మీరు తప్పనిసరిగా ఇక్కడైతే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ డబ్బులు కట్టాలేమో అని చెప్పేసి చాలామందికి మహిళలకు డౌట్ అనేది వస్తుందండి. అయితే ఈ డబ్బులు అనేవి మీరు కట్టాల్సిన అవసరం అయితే లేదండి. ఇది మీకు ఒక ఫ్రీగా అనగా ఉచితంగా అయితే ప్రభుత్వం మీకు ఇస్తున్నారు. అయితే ఇది ఎందుకు ఇస్తున్నారు, మీరు ఏ ఏ ప్రూఫ్స్ మీరు సబ్మిట్ చేయాలి, ఎక్కడికి వెళ్ళి సబ్మిట్ చేయాలి, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మహిళలకు సంబంధించి ఒక పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఆ పథకం పేరు వచ్చేసి మనకు ఆడబిడ్డ నిధి. అయితే ఇది డ్వాక్రా మహిళలు కూడా అయితే వర్తిస్తుందండి. అయితే డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే మహిళలు ఉన్నారో వీరందరూ ప్రతి ఒక్కరూ పద్దెనిమిది సంవత్సరాలు అనేది కంపల్సరీగా అయితే నిండి ఉండాలి. సో డ్వాక్రా మహిళలు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే కనుక మీకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున ఒక సంవత్సరానికి పద్దెనిమిది వేల వరకు అయితే లబ్ధి కా చెందబోతుంది. అయితే పద్దెనిమిది వేల రూపాయలు అనగా మీకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తారు. సో తప్పనిసరిగా మీరు ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల రూపాయల వరకు అయితే మీరు ఈ పథకానికి సంబంధించి లబ్ధి అనేది పొందవచ్చు. అయితే ఈ డబ్బులు అనేది మీరు పొందాలంటే తప్పనిసరిగా మీరు ముఖ్యంగా రేషన్ కార్డు అనేది మీరు కంపల్సరీగా అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అలాగే ఆధార్ కార్డు, నెక్స్ట్ వచ్చేసి date of birth certificate, next వచ్చేసి మనకు ఏదైతే క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్స్, అలాగే నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ అకౌంట్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అలాగే మీరు ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో పుట్టిన వారు ఉంటారో అంటే ఆంధ్రప్రదేశ్లో రెసిడెన్స్ అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. ఓటర్ ఐడి కార్డు, సో ఇలాంటివి మీరు గుర్తింపు కార్డులు అనేది చూపించాల్సి అయితే ఉంటుంది. సో ఇవి ఉంటేనే మీకు ఈ ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి ఒక్కొక్కరికి డ్వాక్రా మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల వరకు అయితే రాబోతున్నాయి. అయితే ఈ డబ్బులు అనేది చాలామందికి ఒక డౌట్ అయితే రావచ్చండి. అయితే ఈ డబ్బులు అనేది మేము కట్టాలా అని చెప్పేసి మీకు డౌట్ అయితే రావచ్చు. ఈ డబ్బులు అనేది మీరు కట్టాల్సిన అవసరం అయితే లేదండి. ఈ డబ్బులు అనేవి ఓన్లీ మనకి ఏంటంటే ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఏంటంటే మహిళలకు సంబంధించి అయితే ఈ స్కీమ్స్ అనేది స్టా స్టార్ట్ చేయబోతున్నారు. కాబట్టి ఈ స్కీమ్ పరంగా మీకు ఏంటంటే పద్దెనిమిది వేల రూపాయలు అనగా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చొప్పున చూసుకున్నా కానీ మనకు ఒక సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి సో పద్దెనిమిది వేల రూపాయలు మీకైతే రాబోతున్నాయండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.